అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవులకు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులకు నమస్కరించుకుంటూ, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుకు నమస్కరించుకుంటూ, పరమ పవిత్ర పరిశుద్ధమైన భగవద్గీతని మేము తెలుసుకొని మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో సేవా దృక్పథంతోనే ఈరోజు భగవద్గీతని చదువుకోవటం జరుగుతుంది. ఈరోజు భగవద్గీతలో యాభై మూడవ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చల సమాధావచలా బుద్ధిస్తదా యోగమవాప్స్యసి. ఈ శ్లోకము బ్రహ్మయోగము గురించి తెలియజేశారు. భావము: వివిధ శృతుల వలన కలత చెందిన నీ బుద్ధి చలింపనిదై స్థిరమైన సమాధి యందు నిలిచినప్పుడు నీవు యోగము పొందినవాడు వగుదువు అని ఇక్కడ ఈ శ్లోకంలో తెలియజేశారు. ఇంకా కొంత వివరంగా తెలుసుకుంటే, గీత యందు మూడు ఆత్మల గురించి చెప్పడంలో ఆత్మయను పదమును, అట్లే రెండు యోగముల గురించి చెప్పటంలో, ఇప్పటి వరకు గీతయందు ఆత్మల గురించి చెప్పటంలో ఆత్మయను పదమును, అట్లే రెండు యోగముల గురించి చెప్పటంలో కూడా యోగము అను పదమును వాడారు ఇక్కడ. కావున ఆత్మ అన్నప్పుడు ఏ ఆత్మ అని విషయము, యోగము అన్నప్పుడు యోగం ఏ యోగము అన్న విషయమును శ్రద్ధగా పరిశీలించాలి. మనకి ఏ భగవద్గీతలోనే ఇంత వివరంగా తెలియచేయలేదు. ఆత్మ అన్నప్పుడు ఏ ఆత్మ గురించి చెప్పారు, యోగము అన్నప్పుడు ఏ యోగము గురించి చెప్పారు అని ఇక్కడ మనము పరిశీలించి చూడవలసి ఉన్నది అని స్వామి చెప్తున్నారు ఇక్కడ. ఇప్పుడు పై శ్లోకమున యోగం అన్నారు, కావున బ్రహ్మయోగమును గురించి చెప్పాడని తెలియాలి ఈ శ్లోకములో. బ్రహ్మయోగము గురించి ఇది ఫస్ట్ శ్లోకం. మనకి ఇంతవరకు కర్మ యోగం గురించి తెలియజేశారు. ఈ బ్రహ్మయోగం గురించి ఏం చెప్పారనగా, ఇంకా అనేక విధముల జ్ఞానముల గురించి విని కలత చెందిన నీవు నీ బుద్ధి మాత్రము చలింపనదై. ఇప్పటి వరకు అనేక విధముల జ్ఞానముల గురించి విని కలత చెందిన నీ బుద్ధి మాత్రము చలింపనదై స్థిరముగా ఎల్ల జీవరాశుల యందు సమముగా ఉన్న ఆత్మ యందు ఎప్పుడు లగ్నము కాగలదో అప్పుడే బ్రహ్మయోగమును పొందినవాడవు అగుదువు. సర్వజీవరాశులలో సమముగా నివసించు ఆత్మయందు బుద్ధి లగ్నము కావటమును సమాధి అని తెలియాలి ఇక్కడ.
ఈ శ్లోకము కంటే ముందు అన్ని విషయములలో ఉంటూ అన్ని పనులు చేస్తూ కర్మ అంటని కర్మయోగమును విన్న అర్జునుడు, ఇప్పటి వరకు కర్మయోగం గురించి కర్మ అంటని విధానమును చెప్పిన చెప్పి శ్రీకృష్ణుడు చెప్పాడు కదా, అది విన్న అర్జునుడు ఈ శ్లోకములో శరీరములోని ఏ భాగము ఏ పని చేయక బుద్ధి కూడా స్తంభించి పోయినప్పుడు బ్రహ్మయోగము అవును అనే మాట విని ఆశ్చర్యముగా, మొట్టమొదటిసారిగా బ్రహ్మయోగము అనే మాట విని ఆశ్చర్యచకితుడై మొదటిసారిగా నోరు విప్పి బ్రహ్మయోగము యొక్క వివరమును తెలియజేయము అని అడిగారంట ఇక్కడ అర్జునుల వారు. శ్రీకృష్ణుడు కర్మయోగం గురించి ఇప్పటి వరకు చెప్పారు కదా, బుద్ధి కూడా నిలిచిపోయినప్పుడు బ్రహ్మయోగం అవును అని తెలియచేసినప్పుడు బ్రహ్మయోగం అంటే ఏంటి అని ఆశ్చర్యముగా అర్జున్ వారు ఇక్కడ తెలి అడిగారంట. తర్వాత శ్లోకంలో ఇంకొంత వివరం వివరించి చదువుకొని చూద్దాము. ఇప్పుడు ఈ ఈ విషయమంతా ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలోనే మనం చదువుకొని వివరించుకున్నాము. మీరందరూ కూడా త్రైత సిద్ధాంత భగవద్గీతని చదువుకొని జ్ఞానవంతులు అవ్వాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.